హలో దోస్తులు అందరూ, welcome to my channel. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఏం డ్యూటీకి వెళ్ళలేను, ఉంది కానీ వెళ్ళలేను. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా ఉండే కాలేజ్లో, నేను మిస్ అయిపోయినా. ఎందుకంటే మా పెద్దోడికి మళ్ళీ వీడికి కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట అమ్మోరు గడ్డలు. అంటే ఇక్కడ లైట్గా ఉప్పింది వీడికి కూడా, ఫుల్ ఫీవర్ ఉంది మార్నింగ్ నుంచి. ఇంకా అందుకని చెప్పి ఇంకా వీడిని చూసుకోవడానికి కానీ ఇంట్లోనే ఉన్నా అనమాట. ఇంకా వాడికి కూడా ఇప్పుడు అదంతా గంధము అదంతా పెట్టాలి. ఇంకా అట్లానే మనకి రేపు శివరాత్రి వస్తుంది కదా, ఇంకా ఇల్లు కూడా వదిలిపేసుకుంటా ఇంట్లో ఉండే అని చెప్పి ఇంకా ఈరోజు అయితే డుమ్మా కొట్టేసిన అనమాట. అయితే కొన్ని నిన్ననే విండేసిండు బట్టలు, కొన్ని అయితే విండిండు, ఇంకా కొన్ని అయితే ఉండే. ఇంకా అవైతే వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన అనమాట. ఇంకా అవైతే అవుతున్నాయి చూడండి. ఇవైతే మా పిల్లలది. ఇంకా టూ టూ వేసేస్తున్నా అనమాట. ఇది ఎక్కువ వేస్తే కూడా అంత అంటే లోపల సర్ఫ్ అంతా పోతలేదు, అందుకని చెప్పి ఇంకా రెండు రెండు వేసేస్తున్నా. ఇంకా మీరు స్టార్ట్ చేసినారా శివరాత్రికి ఇంకా దులపడం? నేనైతే ఒక రోజు ముందనమాట. అసలు నాకు ఏంటంటే మొన్నటిదాకా ఫుల్ జ్వరం వచ్చింది, మళ్ళీ ఇప్పుడేమో ఇంకా ఈ పనులు, ఇంకా అందుకని ఒక రోజు లీవ్ అయితే తీసుకున్నా వీటి కోసం అని చెప్పి. ఇంకా ఇవి అయితే వేసేస్తున్నా. ఇవైతే చిన్న బొంతలు అనమాట. మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు ఈ బొంతలో వేసిన, ఇంకా ఇప్పుడు అలా పెద్దగా అయిపోయారు. ఇప్పుడు మా చిన్నోడికి ఒకటికి వేస్తున్నా. ఇవైతే బొంతలైన దగ్గర కుట్టించిన అనమాట. ఇంకా అవైతే వేసేస్తున్నా. రెండు బొంతలు కుట్టించిన అట్లానే ఉన్నాయి ఇప్పటివరకు కూడా. వాషింగ్ మిషన్ వచ్చినప్పటి నుంచి కొంచెం పని తగ్గింది నాకు, సగం పని తగ్గింది. ఎందుకంటే ఇవి బట్టలు ఇప్పుడు ఉతికే వారికి నాకు ఏ టైం పడుతుందో ఏమో కదా, అందుకని ఇంకా బట్టలు దీంట్లో వేసేసి వేరే పని అయితే వేసుకోవచ్చు. మేమైతే ఐఎఫ్బి తీసుకున్నాం ఎయిట్ కేజీస్ది. ఇంకా ఎక్స్ప్రెస్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా దానిపైన అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని ఆరేసుకోవాలి. అయితే అన్నీ అత్తమ్మ వాళ్ళే అనమాట. పిండేసిన ఆల్రెడీ. ఇంకా మాయ అయితే స్టార్ట్ చేసిన, కొన్నే ఉండే మాయి. ఇంకా అత్తమ్మ వాళ్ళే అయితే అన్నీ పిండేసి బయట ఎండేసేసిన. అంటే నేను పిండలేను, వాషింగ్ మిషన్లో వేసేసిన అనమాట. ఇంకా ఇవి కూడా వేసేస్తున్నా.
అయితే ఆరేసిన ఇవన్నీ సదరాలన్నమాట. మొత్తం దుమ్ము దుమ్ము ఉన్నాయి. చాలా రోజులు అవుతుంది సదరక, అంటే మొన్నటి వరకు సదిరిన రోడ్డు పైన ఉంది ఇల్లు, ఇంకా అందుకని ఫుల్ దుమ్ము అయితే అవుతాయి అనమాట. ఇవన్నీ నీట్గా సదురుకోవాలి. ఇప్పుడు దీపావళి రోజు ఏమో సదిరిన, ఇంకా ఫస్ట్ ఏం స్టార్ట్ చేయాలనా అని చూస్తున్నాను అనమాట. కిచెన్ అయితే ఇప్పుడు ఒడవదు, అందుకని చెప్పి ఇంకా నార్మల్ ఇంకా డ్యూటీకి పోతా అని చెప్పి నేను అన్నీ రెడీ చేసుకున్నా. ఇక మా వాడు పొద్దుగాల లేచి మమ్మీ నాకు ఫుల్ నొప్పి అవుతుంది అన్నాడు, అందుకని చెప్పి ఇక ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా ఇది కూడా పని అవుతుంది కదా అని ఇక ఇంట్లోనే ఉన్నా అనమాట. ఈరోజు మొత్తం అన్నీ ఏ టు జెడ్ అన్నీ ఉతికేస్తా. ఇంకా రేపు శివరాత్రి కదా, మంచిగా శుద్ధిగా ఉండాలన్నమాట ఇల్లు అయితే, అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ హాల్లో నుంచి స్టార్ట్ చేస్తా. బెడ్రూమ్లో అయితే ఏమి ఉండదు ఎక్కువ, బట్టలే మేము డైలీ డైలీ మడత పెట్టేసుకుంటాం. ఇంకా ఏమన్నా ఉంటే హాల్లోనే అనమాట. ఈ బొమ్మలన్నీ నీట్గా ఇవన్నీ అవన్నీ మంచిగా నీట్గా తీసేసి పేపర్లు వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. మన్ ఏం లేదు, బట్టతో దూడ్చేస్తా అంతే, ఇంకా కడిగి ఏం చెయ్యను అను, కానీ బట్టతో దూడ్చేస్తే ఒక పని అయిపోతుంది.
అయితే సదిరేస్తున్నా మొత్తము. ఇది చూసినారా, ఇది మా అల్లుడు వేసిన అనమాట, బాగుంది కదా హనుమాన్. ఇంకా అదైతే అక్కడ పెట్టేసి, ఇంకా ఇదైతే మాకు ఇంటి దావత్కి అయితే వచ్చింది, మా ఆయన వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఇచ్చిరనమాట. ఇంకా వాళ్ళందరూ ఇచ్చినారు, అది కూడా గణపతిది బాగుందని. ఇంకా పేపర్లు అయితే తీసేస్తున్నా. క్యూట్ ఫ్యామిలీ అనమాట ఫోటో ఆల్బమ్. అసలుకైతే అది మా కాలేజ్ వాళ్ళు ఇచ్చినారు, దాంట్లో ఫోటో ఉండే, అది తీసేసి మాది పెట్టుకున్నా.
అయితే జిరాక్స్ పేపర్స్కి వస్తాయి కదా పేపర్స్, అవైతే నేను సెల్ఫ్లోకి వాడతాను అనమాట. అంటే కవర్ ఉంటుంది కదా, మనకి వాటర్ పడ్డా కానీ ఏం కాదు, దుమ్మున్నా కానీ ఇట్లా తుడుచుకుంటే వెళ్ళిపోతుంది. అలాంటివి అయితే బెస్ట్ కదా, ఇవే పెడతా అనమాట నేను. ఇదైతే బుడ్డి హౌస్, ఇది ఎప్పుడో జాతరలో తీసుకున్నా. దీన్ని అన్ని రోజులు కాపాడి ఈ ఇంట్లోకి వచ్చినాక పెట్టినా అనమాట. ఇప్పుడైతే ఫుల్ దుమ్ము పట్టింది, మీద పెట్టిన దీని అయితే దులిపేసిన. భలే ఉన్నాయి కదా చిన్న చిన్న హౌసెస్, నేనే చేసిన అనమాట. ఇట్లా నెంబర్స్ అయితే ఉంటాయి మనకు పెట్టడానికి ఈజీగా, కానీ కొంచెం పోయినాయి అట్లా అట్లా పెట్టేసరికి.
పరదలే ఇన్ని గానం ఉన్నాయి చూడండి. అమ్మో ఎన్ని కిటికీలు అయ్యి మళ్ళీ దానికి ఒక్కదానికి రెండు రెండు పరదలు. ఇంకా ఇవన్నీ అయితే ఉతకాలి. ఈ క్లిప్స్ మనం తీయనవసరం లేదు దాంట్లో వేసుకోనికి. అయితే దీనికి ఏం చేయాలంటే నేను చెప్తా. అయితే ఇలాంటిది ఒక తాడు ఉంటుంది కదా, దాన్ని అయితే మనం దీ హోల్స్లలో మంచిగా ఇట్లా కట్టేసుకోవాలన్నమాట ఫస్ట్. అంటే క్లిప్స్ ఊడిపోకుండా ఉండడానికి వాషింగ్ మిషన్లో వేసే వాళ్ళకి చెప్తున్నా. ఈ విధంగా అయితే కట్టుకోవాలి. ఇట్లా ఇది పక్కన పెట్టేసుకుందాం. అట్లనే అన్ని కట్టుకున్నాక చూపిస్తా. ఈ విధంగా ముళ్ళు అయితే వేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు వేసుకుంటే వాషింగ్ మిషన్లో ఎక్కడ పోవు అనమాట, గట్టిగానే వేసుకోవాలి ముళ్ళు అయితే. మనకు వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ ఆ క్లిప్స్ అయితే ఏం ఊడిపోవు, ఇరిగిపోవు. ఉన్నది చిన్న ఇల్లు అయినా ఎన్ని గనం పరదలు, ఓయమ్మ పరదల షాపే పెట్టచ్చు మా ఇంట్లో. అన్ని గనం పరదలు ఉన్నాయి, ప్రతి దానికి పరదనే. ఒక కిచెన్కి తప్ప ఉన్నదాన్నిట్లకి పరదలే ఉన్నాయి. మరి మొత్తం ఓపెన్ ప్లేస్ కదా, కనిపిస్తుంది అని చెప్పి పరదలు వాడతాం. చూడండి ఇన్ని గనం, అమ్మో దేవుడా. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి వేయలేము, టూ టైమ్స్ వేయాలి.
పరదలకి దారం కడితే కూడా ఊడిపోతుంది అన్న డౌట్ వస్తే ఏం చేయాలి తెలుసా? గలాపలు ఉంటాయి కదా మెత్తవి, ఇంకా అవైతే దాంట్లోకి దూర్చేసి అవైతే కట్టుకోవాలన్నమాట నేను చూపిస్తున్నట్టుగా. ఇంకా అట్లయితే అసలుకే ఊడిపోవు అనమాట, గట్టిగా ఉంటాయి. ఇంకా అట్లయితే కట్టుకొని ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకోవాలి. నేను తీసినాక కూడా చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది అనేది.
ఇంట్లో చూడండి అన్ని రకమైన భాషలు అవి కూడా ఉన్నాయి, మాకు ఒక్కటి కూడా రాదు. ఏదో ఇట్లా షోకేస్గా పెట్టుకుంటున్నాం చూడండి. పంజాబీ భాష, తమిళము, గుజరాతీ, అరబీ, మరాఠీ, ఉర్దూ, బెంగాలీ, కన్నడ, సాంస్క్రిట్. చూసిరా ఇన్ని గనం బుక్స్ ఉన్నాయి మా ఇంట్లో. కానీ మాకు ఇంట్లో ఒక్కటి కూడా మాకు భాష రాదనమాట. ఏదో అట్లా షోకేస్గా పెట్టుకుంటాం ఇంట్లో. ఇట్లా పేపర్లు అయితే సెట్ చేసి మంచిగా నీట్గా పెట్టేసిన. ఏంట్లో ఎందుకు ఇన్ని గనం బుక్స్ పెట్టుకుంటున్నామో అర్థమే కాదు. ఉంటే అట్లా ఏందో మరి అందరి ఇంట్లో అట్లనే ఉంటాయేమో, మా ఇంట్లోనే కాదు. మా ఇంట్లో డిక్షనరీ కూడా ఉంటుంది, కానీ మేము ఎప్పుడు వాడము. డైరీస్ ఉంటాయి, అంటే సంవత్సరం సంవత్సరం డై వచ్చిన డైరీస్ అన్నీ ఇట్లా సెట్ చేసుకుంటాము, వాడతాం. కానీ ఇంకా వాడినే మా పిల్లలు అన్నీ గీకి పడేస్తారు. ఇట్లా బుక్స్ అయితే అన్నీ సదిరేస్తున్నా. ఇవి ఇట్లా మేము ఆర్చి చేయించుకున్నాం, దాంట్లో ఇట్లా వచ్చిందనమాట. దాంట్లో బుక్స్ అయితే పెడతా నేను. ఇంకా ఇట్లా బొమ్మలు అయితే పెట్టేసిన ఇప్పుడు మట్టుకైతే. ఈ బొమ్మను అయితే సెట్ చేసిన, ఇంకా అది టేప్లు వేసి అతుకు పెట్టిన గట్టిగా ఉండడానికి. ఊడిపోతూ ఉన్నదనమాట, అసలు ఉండలేదు. ఇంకేదో అట్లా సెట్ చేసిన. ఇంకా దీని ప్లేస్లో పెట్టేస్తా. ఇది ఊరికేనే ఉండేది దాన్ని సెట్. ఇంకా అక్కడైతే పెట్టిన అనమాట. అక్కడైతేనే కొంచెం పెద్ద స్పేస్ ఉంటుంది పెట్టడానికి అని ఇంకా అక్కడ సెట్ చేసిన. సౌండ్ అయితే ఆగిపోయింది అయినట్టుంది, చూడాలి ఇప్పుడు.
చూసిరా, మనకి పరదలు అయితే అసలు ఓపెన్ కూడా కాలేవు, మంచిగా అయిపోయినాయి. ఇంకా ఇవి అయితే ఏం మనకి ఖరాబ్ కావన్నమాట. ఇంకో ఎట్లా కట్టినామో అట్లనే ఉన్నాయి. పరదలు కూడా సాఫ్ అయిపోయినాయి, అట్లనే మెత్తలు కూడా గలపలు కూడా సాఫ్ అయిపోయినాయి. టిప్ నచ్చితే వాడండి. ఇక మిగతావి కూడా వేసేస్తున్నా. ఇంకో ఇట్లా మెత్తగా కట్టేసి పెట్టేసిన. ఇప్పుడైతే ఇవి ఉతికేసిన కదా, ఇవి చూపెట్టు. ఇంకో దారం అయితే కట్ చేసేసిన. ఇంకో ఇంకో క్లిప్స్ ఎట్లా ఉన్నాయి అట్లానే ఉన్నాయి, ఇవైతే కొంచెం కూడా బయటకు రాలేవు. ఇంకో మెత్త గలప కూడా మనకి సాఫ్గా అయిపోయింది చూడండి. ఇక్కడ సెల్ఫ్ కనబడుతుంది కదా, ఇది ఓన్లీ ఫర్ మెడిసిన్స్ అనమాట. మేమైతే అన్ని పిల్లలయ్యి టానిక్స్ అవన్నీ ఇక్కడైతే పెడతాము. అంటే దీంట్లో ఇంకేం పెట్టమన్నమాట, ఓన్లీ మెడిసిన్సే అనమాట. ఇంకా మావైనా సరే దీంట్లోనే పెట్టుకుంటాం, ట్యాబ్లెట్స్ ఏవైనా సరే. ఇంకా ఇలాంటి జెల్స్ అన్నీ. అసలు ఒక బాక్స్ పెట్టుకుంటే బాగుంటుంది కానీ ఇంకా బాక్స్లో కిందికి మీదికి అయితే కదా, ఇక్కడైతే తొందర దొరికిపోతాయి అని చెప్పి ఇట్లా మెడిసిన్స్ అన్నీ దీంట్లో అయితే వేసేస్తాం. ఇవి నావే మెడిసిన్స్ చూసినారా, ఇది మెడిసిన్స్ మెడికల్ షాప్ అనమాట. ఇది చిన్న size medical shop. Aadhaar card నేను ఎన్ని రోజులు అవుతుంది అల్మార్లో వెతుకుతున్నా, ఇక్కడ పేపర్ కింద దాచుకొని ఉంది. ఇప్పుడు ఇల్లు చదురుతుంటే దొరికింది చూసిండ్రా. అసలు ఏంది నాకు ఇంత మతి మరపు, ఎక్కడో పెట్టి ఎక్కడో ఎత్తుకుతా. ఈ పైన అయితే సదిరేసిన, ఇవన్నీ పెట్టేసిన. ఇంకా కింద సామాను ఉన్నాయి, ఇవైతే పెట్టేసేయాలి. ఇంకా అక్కడ సైడ్ అన్ని బుక్స్ అయితే పెట్టేసిన నీట్గా సదిరేసి. ఇంకా చూడండి ఇల్లు అయితే చెత్త చెత్త అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ సదిరేయాలి నీట్గా. ఇంకా ఇప్పుడైతే ఇవి వేసేసినాం. ఇదైతే జాతరలో మొన్న సంక్రాంతి అప్పుడు జాతరలో తీసుకున్నా. ఇంకో ఇంట్లో ఎవరో వేసిర్రు చిల్లర, నేనైతే వేయడమే బంద్ చేసిన. అసలు నాకు గుర్తుకు కూడా లేదు ఇది కొన్నా అని. దేవుడిలో పెట్టేస్తా. ఇది బాగుంది కదా, భలే ఉంది, పొట్టిగా చిన్నగా. ఇప్పటివరకు ఇవైతే చేసిన అనమాట, పేపర్లు వేసేసి మళ్ళీ ఇంకా కింద చెత్త ఉంది, ఇంకా అవన్నీ దులిపేసి హాల్లోనే ఉన్నా నేనైతే, ఇంకా హాల్లోనే ఉన్నా. ఇంకో చెత్త చెదారం అంతా ఆ సెల్ఫ్లు అయితే అయిపోయినాయి, నీట్గా వేసేసిన. ఆ బుక్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ తీసేయాలి. ఇప్పుడు టీవీ అంతా నీట్గా తుడిచేసుకున్నాం, మంచిగా దుమ్ము లేకుండా. ఇంకా ఈ పని అయితే ఉంది. హాల్ అయితే అయిపోయింది, కంప్లీటెడ్. దులిపేసిన మొత్తం అన్ని పేపర్లు ఎక్కడ కాంప్రమైజ్ కాలేనమాట. మొత్తం ఈ నుంచి ఆడదాకా అన్నీ ఏ టు జెడ్ అన్నీ తీసి దులిపి పెట్టేసిన, కిటికీలతో సహా అన్నీ దుమ్ము అన్నీ దులిపేసిన. ఇంకా బొమ్మలు అయితే ఇట్లా సెట్ చేసిన, ఇటు సైడ్ ఇట్లా సెట్ చేసిన.
ఇంకా నెక్స్ట్ ఫస్ట్ అయితే బెడ్రూమ్ చేసేసేస్తా. ఇంకా బెడ్రూమ్ చేసేస్తే ఏం లేదు, దీంట్లో అయితే ఈ డ్రెస్సింగ్ టేబుల్లో కొంచెం సామాన్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ మంచిగా తుడిచేసి పెట్టేయాలి. ఇంకా ఇవి బట్టలు ఒకసారి తీసేసి మళ్ళీ పెట్టేస్తా. అంటే పేపర్లు ఒకటి తీసేసి ఇవన్నీ ఇగో దుమ్ము దుమ్ము, ఇంగో ఇంతగానం దుమ్ము, ఈ దుమ్ము అంతా దులిపేసి మళ్ళీ యాస్టీస్ అట్లనే పెట్టేయాలి బట్టలు. ఫేస్ అయితే ఫుల్ వాడిపోయింది అసలు, పొద్దున్న నుంచి తినలేదు, పని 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 అనుకుంటా కూర్చున్నా. చూడండి ఇంత. ఇంకా ఇవి బట్టలు బట్టలు ఇంకా పొద్దున్న నుంచి నడుస్తూనే ఉన్నది వాషింగ్ మిషన్ అయితే. అంటే పక్క బట్టలు అవి ఇవి ఇంకా ఇడిచిన బట్టలు అన్నీ ఉండే కదా, అవి అయితే నడుస్తూనే ఉంది పొద్దున్న నుంచి. ఆ పని దాన్ని చేస్తుంది, నా పని నేను చేసుకుంటున్నా అన్నట్టు ఉన్నది. ఇంకా ఇప్పుడైతే బెడ్రూమ్ చదిరేస్తా, ఇంకొక గంట సేపట్లో ఇది అయిపోతుంది. తర్వాత కిచెన్లో అన్నీ తోమేసుకొని ఇల్లు కూడా ఉడికేసుకొని తుడిచేసుకుంటే పని అయిపోతుంది. నేను మామూలుగా అసలు చీరలు కట్టుకోను ఎక్కువ. అయితే అప్పుడెప్పుడో ఒకసారి ఎలుకొచ్చింది, అది ఎలుక చూడండి ఎంత పని చేసిందో నా చీరలు, వామ్మోని ఫుల్ కొట్టి పడేసింది. అయ్యో ఏడికి ఆడికి కొట్టేసింది మంచి చీరలని. కొత్త చీర ఇదైతే, మూడు నాలుగు చీరలు ఇగో ఇట్లా కొట్టేసింది. వాయమ్మో దేవుడా, చాలా రోజులు అవుతుంది నేను తీస్తలేను చీరలు అసలుకి కట్టుకుందామని. ఇంకో బ్లౌజ్ని కూడా కొట్టేసింది. ఆడ ఉండే పైన సెల్ఫ్లా. అసలు నేను చీరలు తీయనే తీయను, మామూలుగా కట్టుకొనే కట్టుకోను చదరడానికని. ఇప్పుడు తీస్తే చూడండి అమ్మో, ఇంకా కింద చీరలు కొట్టాలి. కొన్ని కొట్టింది, మూడు చీరలు కొట్టేసింది. ఇది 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 మంచి చీర అదైతే.
బట్టలు అయితే నీట్గా మడత పెట్టేసిన, అంటే ఆల్రెడీ మడత పెట్టే ఉండే, కాకపోతే పేపర్లు వేసి మళ్ళీ ఒకసారి దేనికి దానికి సెట్ చేసిన అనమాట. చూసిరా నీట్గా అయిపోయింది కదా. ఇంకొకటి అయితే ఉంది, ఇక్కడ ఒక చిన్నది కనిపిస్తుంది కదా, ఇది ఏంటంటే దీంట్లో నేను అన్నీ మా ఓల్డ్ పత్తలు వేసుకుర్రు. ఇలా ఇలా సబ్బులు సరుకులు అన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ డోర్ పక్కన మూల పెట్టేస్తా. ఇంకా బ్రష్లు కొత్తవి సబ్బులు సబ్బులు అయితే వాడుతూనే లేను, వాషింగ్ మిషన్ వచ్చినప్పటి నుంచి అట్లనే ఉండిపోయినాయి. ఇంకా సరుకులు అంతా దుమ్ము పట్టినాయి, ఒకసారి తుడిచేసి నీట్గా ఇవన్నీ సబ్బులు సరుకులు అన్నమాట. ఇది అసలుకి కూరగాయలు పెట్టుకుందాం అని చెప్పి తీసుకున్నా, కాకపోతే ఇది ఏమో దీనికి పనిచేస్తుంది. జస్ట్ తుడిస్తే అయిపోయింది, నీట్గా అయిపోతుంది.
ఇట్లా నీట్గా పెట్టేసిన ఇవి కూడా. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇదైతే కూడా దుమ్ము పట్టేసింది ఫుల్గా. చేసి చేసి ఆస్ట్ వస్తుంది నాకైతే, అస్సలు ఒడసలేదు పని. ఇవన్నీ నీట్గా పెట్టుకోవాలి. ఇది నీట్గా అయిన తర్వాత నేను వీడియో తీస్తా, ఓపిక అస్సలు అయితే లేదు.
ఇంకా బెడ్రూమ్ అయితే అయిపోయింది క్లీనింగ్. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా అయిపోయింది అనమాట. ఇంకా కిచెన్ క్లీనింగ్ కూడా చేసిన, అది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఇంకా పెడితే లాంగ్ అవుతుందని చెప్పి పెడతలేను. ఇంకా నీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.